హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. కార్తీక మాసంలోని నాలుగో సోమవారం కాబట్టి ఈరోజు నేను మా ఇంటి దగ్గర పాత శివాలయం గుడి ఉందండి, అక్కడికి వెళ్ళాం. చాలా ఫేమస్ ఆ గుడి. అక్కడ అయ్యప్పలు మాలలు వేసుకుంటారు, ఇడుముళ్ళు అన్నీ బాగా జరుగుతాయి, బాగుంటుంది గుడి కూడా, చాలా పెద్ద గుడి. అక్కడ మేము లక్షొత్తులు వెలిగిద్దామని వెళ్ళామండి. పొద్దున్నే తెల్లారుజామున వెళ్ళాము, మా ఆయనతో వెళ్ళాము. అక్కడ జనాభా అసలు ఖాళీ లేదండి గుడి అయితే. తెల్లారిపోయింది. మేము కొంచెం పూజ అన్నీ చేసుకునేసరికి తెల్లారిపోయింది. లక్షొత్తులు అయితే వెలిగిద్దామనేసి ఉసిరి దీపం లక్షొత్తులు వెలిగించానండి. ఇదిగో చూస్తున్నారా, రాగి ఆకులతో వెలిగిస్తే చాలా మంచిదంటే అండి దీపారాధన. అందుకే నేను లక్షొత్తులు వెలిగిస్తున్నాను కదా అని పెద్ద ప్రమిది కొనకుండా బియ్యం పిండితో ప్రమిది అయితే ఇంటికాడ నుంచే చేసి తీసుకొచ్చానండి. ఇలాగా ఇదిగోండి, బియ్యం పిండితోని ప్రమిది పెద్ద చేశాను నేను. చేసి అందులో లక్షొత్తులు అయితే వెలిగిద్దామని బియ్యం పిండితో కూడా ప్రమిదలా చేసి ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిదండి కార్తీక మాసంలోని. కార్తీక మాసం అనే కాదు, తప్పుడైనా మనం శుక్రవారం పూటలు శనివారం పూటలైనా మనం వెలిగించుకోవచ్చండి. ఇంకా మళ్ళీ 4 పిండి దీపాలు చేస్తున్నాను. అందులో ఉసిరి దీపం వెలిగిద్దామని ఉసిరికాయలు 4 ఇదిగోండి, ఆ పిండి ప్రమిదలోని ఉసిరికాయలు పెట్టి ఇదిగోండి లక్షొత్తు నానబెట్టాను. రాత్రే నానబెట్టేసి ఉంచేసుకున్నాను. ఎంత నూనె వేసానా కానీ నూనె పీల్చేసింది మొత్తం. తర్వాత ఉసిరి దీపానికి నేను పువ్వొత్తులు అయితే వేసుకున్నానండి. వేసుకొని నాలుగో వారం సోమవారం కార్తీక మాసం లాస్ట్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని లక్షొత్తులు అయితే వెలిగించాను. ఎప్పటి నుంచో వెలిగిద్దాం వెలిగిద్దాం అనుకున్నాను. ఈ 3 వారాల్లోనే అవ్వలేదు, కుదరలేదు. మూడో వారం వెలిగిద్దామని తెచ్చాను, నాకు కుదరక ఇంక వెలిగించలేదు. సరే అని ఇంకా ఈ వారం అయితే వెలిగిస్తున్నాను. ఎప్పుడూ కూడా మనం దీపారాధన చేసినప్పుడు అగరత్తితోని వెలిగించాలండి, లేదా ఒక ఒత్తేసి వెలిగించాలి కానీ మామూలు అగ్గిపెట్టెతో అసలు వెలిగించకూడదు. గాలి ఒకటి గాలి బాగా వేసేస్తుందండి. దీపారాధన వెలిగించడానికి చాలాసేపు దీపాలు వెలగలేదు. ఇంకా లక్షత్తులు వెలిగించి దీపారాధన చేసుకొని ఆ స్వామివారి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇదిగోండి లోపల గుళ్ళోని, గర్భగుడిలోనండి. లోపలికి వెళ్ళి శివుణ్ణి అయితే దర్శించుకొని ఇంక ఇంటికి వచ్చేసాం. అంతే ఫ్రెండ్స్, బాయ్.